హాయ్ వ్యూవర్స్, ఒక చిన్న వ్లాగ్. ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ముందుగా అందరికీ Sri ramanavami శుభాకాంక్షలండి. నేనైతే రాముడి వారి కళ్యాణం చూడడం కోసం టెంపుల్కి వచ్చేసానండి. కళ్యాణం చాలా చాలా బాగా జరిగింది. కళ్యాణం అయిపోయిన తర్వాత మాకు ఇక్కడ పానకం పెట్టారు. చిన్నప్పటి నుంచి నాకు పానకం అంటే చాలా ఇష్టం. అలాగే ముఖ్యంగా రాముల వారికి పానకం అనేది కూడా చాలా ప్రీతి. అలాగే ఇమ్యూనిటీ బూస్ట్ అని కూడా చెప్పొచ్చు. దాని తర్వాత అన్నదానం కూడా జరిగిందండి. చాలా బాగా జరిగిందంట. నేనైతే కొంచెం లేట్ అయిపోయాను. అన్నదానంలోని అరటికాయ బజ్జీ, పులిహోర, చక్కెర పొంగలి, వైట్ రైస్, సాంబార్, వంకాయ మునక్కాయ కర్రీ, అలాగే ఆలూ ఫ్రైతో పాటు పెరుగు, అలాగే సైడ్ డిష్ కింద చట్నీ చేశారండి. ఆ చట్నీ అయితే నేను టేస్ట్ చేయలేదు. అది చూసినట్లయితే గోంగూర చట్నీ అనుకుంటున్నాను. అలా అన్నదానంలోని ఇంకొకటి ఏంటంటే చల్ల చల్లని మజ్జిగ కూడా ఇచ్చారండి లాస్ట్లో, ఎందుకంటే ఎండలు మండిపోతున్నాయి కదా. దాని తర్వాత నేనైతే లాస్ట్లో పానకం తీసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా రుచిగా ఉంది. దీని తర్వాత నేను మన శ్రీరాముల్ని దర్శనం చేసుకొని ఇంటికైతే నేను స్టార్ట్ అయిపోయాను.